Hi friends, welcome to Shiva tutorial. మన ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా నెక్స్ట్ టాపిక్ టాపిక్ ఏంటిదంటే ఫ్రెండ్స్, లైంగిక ప్రత్యుత్పత్తి. దేనిలో? మొక్కలలో. ఇంతకుముందు మనం ఏం నేర్చుకున్నాం? మొక్కలలో అలైంగిక ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది అనేది మనం నేర్చుకున్నాం. ఆ అలైంగిక ప్రత్యుత్పత్తిని శాఖీయ ప్రత్యుత్పత్తి అని కూడా అనొచ్చు. ఎందుకనంటే శాఖీయ భాగాలైన వేర్లు, కాండం, కొమ్మలు, ఆకుల పైన ఉండే మొగ్గల ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుతుంది. కావున మనం దానిని శాఖీయ ప్రత్యుత్పత్తి అని కూడా అన్నాం. అయితే ఇక్కడ వచ్చేసరికి లైంగిక ప్రత్యుత్పత్తిలో మనం ఏం నేర్చుకోవాలి? లైంగిక ప్రత్యుత్పత్తి ఏ విధంగా ఉంటుంది మొక్కల్లో చూడండి ఫ్రెండ్స్. మనకి ఈ ఫస్ట్ అంటే ఫస్ట్ టాపిక్ ఉంది కదా, అలైంగిక ప్రత్యుత్పత్తిలోనే ఏమని ఇచ్చాడు? మొక్కలలో ఉన్న పుష్పాలు లైంగిక పాత్రని అంటే ప్రత్యుత్పత్తి పాత్ర పాత్రని పోషిస్తాయి. ఏంటి? మొక్కలలో ఉన్న పుష్పాలు అనేవి ఒక విధిని నిర్వర్తిస్తాయి. ఆ విధిని ఏంటిదని అంటే ప్రత్యుత్పత్తి జరిపే ప్రధానమైన ఆ భాగం ఏంటిదంటే పుష్పాలు. మరి కిరణజన్య సంయోగ క్రియ అంటే ఆహారం తయారు చేయడానికి ఉపయోగపడే ఆ భాగం ఏంటిది అంటే విధిని నిర్వర్తించే భాగం ఏంటిదని అంటే ఆకు. ఎందుకంటే ఆకు ద్వారా మనకి ఫుడ్ అనేది ప్రిపేర్ అయ్యి ఆ మొక్కలోని మిగతా అన్ని భాగాలకు ఏ విధంగా జరుగు జరుగుతుందో అంటే దాని విధి అది. అలానే ఇక్కడ పుష్పం అనేది ఒక పని చేస్తుంది. ఆ పని ఏంటిదని అంటే ప్రత్యుత్పత్తి నిర్వర్తించడం. ఓకేనా? ఇక్కడ పుష్పాలు మొక్కలలో ప్రత్యుత్పత్తి భాగాలు, అదే నేను ఇంతకుముందు చెప్పింది. మరి ఈ పుష్పాలలో పురుషుకు సంబంధించినవి అంటే స్త్రీలకు సంబంధించినవి, పురుషునికి సంబంధించినవి కేసరాలు. ఏ విధంగా అయితే మానవులలో ఈ ముష్కాలు కానీ, శుక్రవాహికలు కానీ, అదేవిధంగా ఈ శుక్ర కణాలు కానీ ఉంటాయి కదా, అది ఏ విధంగా మానవుల్లో ఉంటాయో అదేవిధంగా ఇక్కడ ఏముంటుందంటే కేసరాలు అనేవి ఈ మొక్కల్లోని పురుష ప్రత్యుత్పత్తి భాగము. ఓకేనా? ఇక్కడ మరి అండకోశము స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. ఏ విధంగా అయితే స్త్రీలలో అండాశయము, స్త్రీ బీజ వాహికలు, స్త్రీ బీజ కోశాలు ఏ విధంగా ఉంటాయో అవి స్త్రీ యొక్క ప్రత్యుత్పత్తి అవయవాలు కదా. అదేవిధంగా మొక్కల్లో ఏంటిదని అంటే స్త్రీ ప్రత్యుత్పత్తి అవ భాగము ఏంటిదంటే అండకోశము. ఇది మనకి సెవెంత్ క్లాస్లో ఫస్ట్ వచ్చింది. మీరు దాన్ని చూసారా అనుకుంటున్నాను, చూడకపోతే ఆ వీడియో చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనం సెవెంత్ పార్ట్ టూలో ఉన్నాం. ఎన్సీఈఆర్టీ సిరీస్ అనేది ఒక లైన్లో చేసుకుంటూ పోతున్నాను. చాలామంది ప్లేలిస్టులు క్రియేట్ చేయమంటున్నారు, దానికి కూడా నేను క్రియేట్ చేస్తాను. క్రియేట్ చేసి ఏ లెసన్ ఏంటిది, సిక్స్త్ ఏంటిది, సెవెంత్ ఏంటిది అనేది క్రియేట్ చేసి ఆ వీడియోలో ఆ ప్లేలిస్ట్లో పెడతాను, చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఒక నోటు ఏంటిదనంటే పెర్ను మొక్కలలో ఉండే పెర్ను అనే ఒక మొక్క ఉంటుంది. ఆ మొక్కల్లో ఉండే పత్రాలను సోరై సోరై అని అంటాం. ఇవి సిద్ధ బీజాశయ పత్రాలు. ఇవేంటి అంటే సిద్ధ బీజాశయ పత్రాలు అంట. సిద్ధ బీజాశయ పత్రాలు అనగానే సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని జరిపేది ఏంటిది? మన శిలీంద్రం. ఓకేనా? అంటే పెర్ను మొక్కల్లో ఉండే పత్రాలను సోరై అని పిలుస్తాము. ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఒకటి ఏంటిది అని అంటే కేసరం లేదా అంటే కేసరమైనా ఉండాలి, లేదా నువ్వుంటే నేనుండను అనేది ఏంటిది? కేసరం ఉంటేనేమో అండమేమ అండకోశం ఏముంటుందంటే పురుష ప్రత్యుత్పత్తి భాగమైన నువ్వు ఉన్నావు కదా నేను ఉండనులే అని చెప్పి ఒక్కటి మాత్రమే కేసరమైన ఈ అండకోశమైన రెండిట్లో ఒకటి మాత్రమే ఉన్న పుష్పాలను ఏమంటామంటే ఏకలింగ పుష్పాలు అని అంటాం. ఇంకోటి ఇక్కడే కేసరము మరియు అండకోశం మనిద్దరం కలిసి నిర్వర్తిస్తాము నిర్వర్తిద్దాము మన ప్రత్యుత్పత్తిని అని అన్నప్పుడు అక్కడ కేసరము మరియు మరియు అంటే ప్లస్ కదా, కేసరం మరియు ఆ అండకోశం ఉన్న పుష్పాలను ఏమంటామంటే ద్విలింగ పుష్పాలు. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్. ఈ కింది వానిలో ద్విలింగ పుష్పాలకి లేకపోతే ఏకలింగ పుష్పాలు ఏంటివి, వాటికి ఉదాహరణలు ఏంటి, లేకపోతే ఏకలింగ పుష్పాలు కానివేంటివి, ద్విలింగ పుష్పాలు కానివేంటివి మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మొక్కజొన్న, బొప్పాయి, దోస మొక్కలు ఏకలింగ పుష్పాలను ఏర్పరుస్తాయి. వీటికి ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. ఈ మొక్కజొన్న ఎవరికొకరికి ఇష్టం ఉంటుంది కదా, ఈ వీడియో చూసే చాలామందిలో కూడా మొక్కజొన్న అయితే మీకు తెలుసు, బొప్పాయి కూడా మీకు తెలుసు, దోసకాయ కర్రీ అంటే కొంతమందికి నచ్చదు. ఆ విధంగా నన్ను గుర్తుపెట్టుకోండి. ఏమేంటి ఈ మొక్కజొన్న, బొప్పాయి, దోస మొక్కలంట ఏకలింగ పుష్పాలంట. ఏకలింగ పుష్పాలంటే ఏంటిది? కేసరం ఉంటేమో అండకోశం నేనుండను అంటుంది, అండకోశం ఉంటే కేసరం నువ్వున్నావు కదా నేనుండను అని చెప్తుంది. అంటే రెండిట్లో ఏదో ఒకటి ఉంటే దానిని ఏమంటామంటే మనం ఏకలింగ పుష్పాలు అని అంటాం. మరి ఆవాలు, గులాబీ, పెట్యూనియంలో పెట్యూనియం అనే ఒక మొక్క కొన్ని మొక్కలలో ద్విలింగ పుష్పాలను ఏర్పరుస్తాయి. అంటే దీంట్లో ఏముంటుంది? కేసరము ఉంటుంది, అండకోశము ఉంటుంది. ఇవేంటి అని అంటే పురుష మరియు స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు మొక్కల్లో. ఈ రెండు ఉన్న వాటిని మనం ఏమంటామంటే ద్విలింగ పుష్పాలు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? నేను నీట్గా చెప్పుకుంటూ పోతున్నాను చూడండి. ఇక నుంచి ఫాస్ట్ చేస్తాను, మీరు మీరు సిలబస్ అవగొట్టుకోవాలి, బాగా ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? నెక్స్ట్, పురుష మరియు స్త్రీ ఏకలింగ పుష్పాలు ఒకే మొక్కపై ఉండొచ్చంట. అంటే పురుష మరియు స్త్రీ అంటే కేసరము కానీ అండకోశం కానీ ఒకే పుష్పాల ఏకలింగ పుష్పాలు ఒకే మొక్కపై ఉండొచ్చు, లేదా వేరు వేరు మొక్కలపై కూడా ఉండొచ్చు. కేసరంలో కేసరంలో అంటే పురుష ప్రత్యుత్పత్తి కదా, కేసరంలో ఏమేమి ఉంటాయి? కేసరంలో అంట పరాగకోశం మరియు కేసరాలు ఉంటాయంట. మరి పరాగకోశము కేసరాలు ఉంటాయి. మరి పరాగకోశంలో ఏమేమి ఉన్నాయి? పరాగ రేణువుల్ని కలిగి ఉండి పురుష సంయోగ బీజాలను ఏర్పరుస్తుంది. ఏం ఏర్పరుస్తుంది? పురుష సంయోగ బీజాలను ఏర్పరిచేది ఏంటిదంటే కేసరము. కేసరంలో ఉన్న పరాగకోశం, పరాగకోశము పరాగ రేణువులను కలిగి ఉంటుంది. పరాగ రేణువులు పురుష సంయోగ బీజాలను ఏర్పరుస్తుంది, ఉత్పత్తి చేస్తుంది. ఇదేంటిది? మేల్ ప్రొడక్ట్, మేల్కి సంబంధించింది. మరి స్త్రీలో ఉండాలి ఖచ్చితంగా ఉంటాయి కదా. స్త్రీలో ఏముంటాయి అంటే అండకోశంలో అండాశయము. అండాశయం ఏంటిది? ఒకటి లేదా అనేక సంఖ్యలో అండాలు ఉంటాయి. ఈ అండాలు ఏంటివి? అండంలో స్త్రీ సంయోగ బీజం లేదా స్త్రీ బీజగణం ఏర్పడుతుంది. ఇక్కడ ఏ విధంగా అయితే పురుష సంయోగ బీజం ఏర్పడిందో ఇక్కడ కూడా స్త్రీ సంయోగ బీజం ఏర్పడుతుంది. ఎక్కడంటే అండంలో. మరి అండాశయంలో భాగాలు ఏమేంటి? కీలము, కీలాగ్రం అనేవి అండాశయానికి సంబంధించిన భాగాలు. ఓకేనా ఫ్రెండ్స్? మొక్కలలో పురుష సంయోగ బీజాలు ఏవి ఉత్పత్తి చేస్తాయన్నా, పురుష సంయోగ బీ పురుష పురుష ప్రత్యుత్పత్తి భాగాలు ఏంటి అని అన్నా, ఏ లేకపోతే స్త్రీలో అని అన్నా సరే వీటిని వీటిని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీ, చాలా ఈజీ చూడండి. ఓకేనా? నెక్స్ట్ లైంగిక ప్రత్యుత్పత్తిలో లైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది? ఒక పక్కన ఆ మేల్ అండ్ ఫీమేల్ రెండు కూడా జాయిన్ అవుతారు, దాన్నే మనం లైంగిక ప్రత్యుత్పత్తి అని అంటాం. లైంగిక ప్రత్యుత్పత్తిలో స్త్రీ పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెంది, సంయోగం అంటే ఏంటిది? కలిసి. ఇక్కడ ఏమేంటి? స్త్రీ మరియు పురుష సంయోగ బీజ కణాలంట సంయోగం చెంది ఒక సంయుక్త బీజం పిండం, ఒక అండాన్ని, సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ పరాగ సంపర్కం. మరి పరాగ సంపర్కం అంటే ఏంటిది? పాలినేషన్ అని అంటాం ఇంగ్లీష్లో. ఇంగ్లీష్లో కూడా గుర్తుపెట్టుకోండి. పరాగ రేణువులు సాధారణంగా పరాగ రేణువులు సాధారణంగా అవి ఎండిపోకుండా ఉండడం కోసం వాని చుట్టూ వాని చుట్టూ వేణి చుట్టూ పరాగ రేణువుల చుట్టూ దృఢమైన కవచాన్ని కలిగి ఉంటాయి కలిగి ఉంటాయి ఓకేనా? కలిగి ఉంటాయి. అవి తేలికగా ఉండటం చేత గాలి లేదా నీటి ద్వారా తీసుకు వెళ్ళబడతాయి. ఎందుకు తేలిగ్గా ఉండడానికి కారణం ఏంటిదని అంటే గాలి మరియు నీటి ద్వారా అవి వ్యాప్తి చెందాలి. వ్యాప్తి చెందాలి అంటే మొక్కలు చలించలేవు కదా. మొక్కలు చెలి ఇప్పుడు మానవుడు చలించాలి, చలిస్తాడు కాబట్టి ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు కలుస్తారు కాబట్టి బేబీ ఫామ్ అవుతుంది. ఇప్పుడు మొక్కలు ఏమవుతుంది? మొక్కలు ఆ విధంగా చేయలేవు కదా. చేయనప్పుడు పరాగరేణువులు తేలికగా ఉండటం చేతనే అవి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కు మోసుకొన పోబోతాయి, అంటే మోసుకొని పోబడతాయి. అంటే వాటిని తీసుకెళ్లే వాహకాలు, వాహనాలు అనేవి ఉన్నాయి. ఓకేనా? లే గాలి చేత లేదా నీటి ద్వారా తీసుకొని వెళ్ళబడతాయి. ఓకేనా? నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కణంకి సంబంధించింది, అందుకని ఇక్కడ టచ్ చేయట్లే మీకు. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పరాగ కోశం, కేసర దండం. ఓకేనా? ఇది కేసరం, కేసర దండంలో కేసరము ఉంటుంది. ఓకేనా? ఇది అండకోశానికి సంబంధించి అండకోశం. ఇక్కడ ఇది సారీ చూడండి, ఇది కేసర దండం పరాగకోశం అనేది పురుష ప్రత్యుత్పత్తి భాగము. ఇక్కడ అండకోశంలో ఏమేమి ఉంటాయి? అండం, అండాశయం ఉంటుంది, అండాలు ఉంటుంది, కీలము ఉంటుంది, కీలాగ్రము ఉంటుంది. ఇది ఏంటిదంటే కంప్లీట్గా ఇది కంప్లీట్గా స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు, ఇవేంటి అంటే పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. ఈ సారీ ఫ్రెండ్స్, పరాగ కోశంలోనే పరాగ రేణువులు అనేవి మనకు ఏర్పడతాయి. ఇప్పుడు కీటకాలు, ఇందాక మనం వాహనాలు అన్నాం కదా, వాహనాలు వాహకాలుగా పనిచేసేది ఏంటి అంటే ఈ కీటకాలే. ఈ కీటకాలు పుష్పాలపై వాలి. ఎందుకు వాలాలి? ఆ పరాగ రేణువులు వీటికి అతుక్కొని వెళ్ళాలి. వెళ్ళాలి కాబట్టే ఆ పరాగ రేణువులు చాలా తేలికగా ఉన్నాయి. ఓకేనా? కీటకాలు పుష్పాలపై వాలి పరాగ రేణువులను వాటి దేహాలపై మోసుకొని వెళ్తు వెళ్తాయి. అంటే ఇదేంటిది? ఒక వాహనం, ఒక ట్రాలీ, లేకపోతే ఒక లారీ. ఈ లారీలో లోడ్ ఫిల్ అయి ఉంది. దేంతోటి? పరాగ రేణువులతోటి. ఎందుకు? ఒక దగ్గరికి వాటిని తీసుకుని వెళ్ళాలి. వాటిలో కొన్ని అదే రకానికి చెందిన పుష్పం కీలాగ్రానికి చేరుతుంది. అంటే ఈ పరాగరేణువులు అదే ఏరియాలో ఉన్న, అంటే అదే పుష్ప అదే మొక్కకు చెందిన పుష్పంలోని కీలాగ్రానికి చెందుతుంది, చేరుతాయి. అంటే ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగ రేణువులు కీలాగ్రానికి బదిలీ చేయడాన్ని పరాగ సంపర్కం. అంటే ఇక్కడ మేల్ ప్రొడక్ట్ అయిన పరాగకోశం నుండి ఏర్పడిన పరాగ రేణువులు మాత్రమే కదులుతున్నాయి. కీలాగ్రం ఏమంటుందంటే నేను కదలను, నేను ఇక్కడనే ఉంటాను, నువ్వే రావాలి అని అంటుంది. కాబట్టి పరాగకోశం నుండి పరాగ రేణువులను వాహనం వాహకంగా పనిచేసే ఏంటి అని అంటే కీటకాలు. మరి పరాగ సంపర్కం ఎన్ని రకాలుగా ఉంటుంది ఇక్కడ చూద్దాం. పరాగ సంపర్కంలో రెండు రకాలు ఉన్నాయి. ఆత్మ పరాగ సంపర్కము, పరపరాగ సంపర్కం. పర అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు ఏదైనా ఊరికి వెళ్ళారనుకోండి, అక్కడ మీరు నాన్ లోకల్ అవుతారు, అంతే కదా. అక్కడ ఉన్న వాళ్ళు లోకల్ అవుతారు. ఎప్పుడైనా మీరు వేరే ఊరికి పోయినప్పుడు అక్కడ మిమ్మల్ని పర స్థానికుడు అని అనొచ్చు. అలానే ఇక్కడ పర పరపరాగ అనేది ఏంటిది అనేది నేను చెప్తాను. ఆత్మపరాగ అనేది కూడా చూడండి. కొన్ని మనం చూసేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది. ఆ ఆ పేర్లతోటే కొన్ని ఉంటాయి, దాన్ని మీరు గుర్తించండి. ఓకేనా? ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్పము, అదే ఏరియాలోని, అంటే అదే పుష్పంలోని లేదా అదే మొక్కలోని మరొక పుష్పంలోని. ఇప్పుడు ఒక మొక్క ఉంటే దానికి ఒకటే పుష్పం ఉండదు కదా, వేరొక పుష్పం కూడా ఉంటుంది కదా. ఇక్కడ ఏమంటానంటే పరాగ రేణువులంట ఒక పుష్పంలోని ఒక ఒక అదే పుష్పం అన్న అవ్వచ్చు, లేకపోతే మొక్కలో వేరొక పుష్పం ఉంటుంది కదా, అదే మొక్కలో వేరొక పుష్పం ఉంటుంది కదా, ఆ పుష్పంలోని కీలాగ్రాన్ని చేరినట్లయితే దాన్ని మనం ఆత్మపరాగ అంటే ఆత్మపరాగ సంపర్కం, దానిలో దా అది దానిలో అదే ఉంటుంది, అంటే ఆ మొక్క నుంచి వేరై పోదు, దాన్ని మనం ఆత్మపరాగ సంపర్కం అని అంటాం. మరి పరపరాగ సంపర్కం అంటే ఏంటిది? ఒక పుష్పంలోని పరాగ రేణువులు, ఒక పుష్పంలోని పరాగ రేణువులంట అదే రకమైన వేరొక మొక్క, వేరొక మొక్క కాకపోతే అదే రకమైన వేరొక మొక్క పుష్పాలలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరపరాగ సంపర్కం అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా, క్లియర్ అవుతుంది కదా? ఏమన్నా డౌట్ ఉంటే నాకు చెప్పండి, నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా?
ఒక ఒకే జనక జీవి నుండి ఒకే జనక జీవి నుండి ఉత్పత్తం ఉత్పత్తనం అయిన జీవుల సమూహాన్ని క్లోన్. క్లోన్ అంటే ఒకే అంటే తల్లి నుండి లేకపోతే తండ్రి నుండి ఉత్పన్నమైన జీవుల సమూహాన్ని మనం ఏమంటామంటే క్లోన్, క్లోన్ అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇక్కడ ఫలదీకరణం. ఫలదీకరణం అంటే ఏంటిదని అంటే సింపుల్గా చెప్పాలని అంటే ఆ పరాగరేణువులు మరియు కీలాగ్రం సంయోగం చెంది ఒక అండము, ఒక అండం అనేది ఫామ్ అయింది. ఈ అండం ఉంది కదా, ఈ గుండ్రంగా ఉండే ఈ అండాన్ని మనము ఏం చెందింది అంటే ఫలదీకరణం చెందింది అని అంటాం. దానినే మనం సంయుక్త బీజం కూడా అని అంటాం. ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. సంయోగ బీజాల సంయోగ ఫలితంగా అంటే సంయోగ బీజాలు ఏమేంటి? స్త్రీ ఆ మొక్కల్లో స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలైన అండకోశము, అండాశ అండకోశంలో ఉన్న అండాలు, పరాగరేణువులు ఇవేం చేస్తాయి? సంయోగం చెందాయి. ఈ సంయోగం చెందటం వలన ఏమైంది? సంయోగ బీజాల సంయోగ ఫలితంగా ఆ రెండు కలవటం వలన ఒక కణం అనేది ఏర్పడింది. దాన్నే సంయుక్త బీజం అని అంటాం. పురుష స్త్రీ సంయోగ బీజ కణాలు సంయోగ బీజ కణం ఏర్పడడం కోసం సంయోగం చెందడాన్ని ఫలదీకరణం అని అంటాం. అంటే ఈ బీజం, ఏ బీజం? సంయుక్త బీజం ఏర్పడటం కోసం ఈ పురుష మరియు స్త్రీ సంయోగ బీజ కణాలు కలిశాయి. అంటే ఇది పురుషది, ఇది స్త్రీ, ఈ రెండు ఒక బేబీని ఫామ్ చేశాయి. బేబీని ఫామ్ చేసి బా బేబీని ఫామ్ చేయటం కోసం ఏమవుతున్నాయి అంటే ఈ రెండు కలుస్తున్నాయి. ఓకే, దానినే మనం ఏమంటామంటే ఫలదీకరణం, అంటే ఫలదీకరణం అని అంటాం. ఓకేనా. సంయుక్త బీజం పిండంగా అభివృద్ధి చెందుతుంది. సంయుక్త బీజం ఎలా అభివృద్ధి చెందుతుంది? పిండంగా అభివృద్ధి చెందుతుంది. మరి ఫలాలు విత్తనాలు ఏర్పడుట ఏ విధంగా ఏర్పడతాయి? మరి ఫలదీకరణ అనంతరం పుష్పంలోని అండాశయము, ఫలదీకరణం జరిగింది కదా, పుష్పంలోని అండాశయం ఫలంగా పెరిగి ఇతర పుష్ప భాగాలన్నీ రాలిపోతాయి. అంటే ఆ మిగతా పుష్ప భాగాలన్నీ రాలిపోతాయి. ఒక అండా అండాశయం ఏమవుతుందంటే ఒక ఫలంగా పెరుగుతుంది. పరిపక్వం చెందిన అండాశయమే ఫలం, పరిపక్వం చెందిన అండాశయమే ఫ్రూట్. అంటే దాన్ని అండాశయమే మనం ఫలం అని అంటాం. అండాశయంలోని అండాలే అండాశయంలో ఉన్న అండాలే విత్తనాలుగా అభివృద్ధి చెందుతాయి. విత్తనం ఒక రక్షక కవచంతో, విత్తనం అనేది ఒక రక్షక కవచంతో కూడిన పిండాన్ని కలిగి ఉంటుంది. ఒక రక్షక కవచం అనేది దాని చుట్టూ ఉంది. ఆ రక్షక కవచం ఏం చేస్తుందంటే ఈ పిండాన్ని రక్షిస్తుంది. ఓకేనా, రక్షిస్తుంది.
యాపిల్ మరియు నారింజ వంటి ఫలాలు కండగలిగి రసంతో రసంతో ఉంటాయి. యాపిల్ మరియు నారింజ వంటి ఫలాలు కండగలిగి రసంతో ఉంటాయి. బాదం మరియు వాల్నట్ వంటి ఫలాలు దృఢంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, వాల్నట్ వంటి వాల్నట్ అండ్ బాదం వంటి ఫలాలంట దృఢంగా ఉంటాయంట. మరి విత్తన వ్యాప్తి అనేది జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది. మనం వాహకంగా ఇందాక కీటకాలు అనుకున్నాం కదా, మరి ఆ విత్తన వ్యాప్తి కీటకాల ద్వారానే జరుగుతుందా, మరి ఏ విధంగానైనా జరుగుతుందా అనేది మనం ఇక్కడ చూద్దాం. చూడండి, ప్రకృతిలో ఒకే రకమైన మొక్కలు వేరు వేరు ప్రదేశాలలో పెరుగుతాయి. ప్రకృతిలో అంట ఒకే రకమైన మొక్కలు, అందుకనే ఒక చోటను చూసిన మొక్క వేరొక చోట కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి అక్కడే ఎందుకు ఉండలేదు, అవి కలిసి ఉండటం ఎందుకు, దా వాటికే ఇష్టం లేదా, అది మనం తెలుసుకుందాం. చూడండి, ప్రకృతిలో ఒకే రకమైన మొక్కలు వేరు వేరు ప్రదేశాల్లో పెరుగుతాయి. ఇలా జరగడానికి కారణం ఏంటిదంటే విత్తనాలు విభిన్న ప్రదేశాలకు వ్యాప్తి చెందగలటమే చెందగలగడమే. ఎందుకు ఒకే ప్రాంతంలో ఉండట్లేదు? మరి ఒకే ప్రాంతంలో ఉండట్లేదు అని అంటే విత్తనాలు వాటికి కాళ్ళు ఏం లేవు కదా, నువ్వు ఎక్కడే ఉండు నేను పోయి అక్కడ మొలకెత్తుతాను అని. కాబట్టి అవి వ్యాప్తి చెందాలి. వ్యాప్తి చెందాలంటే వాహనాలు, ట్రాలీలు, లారీలు అనేవి, ఆటోలు అనేవి అవసరం. మరి ఆ ట్రాలీలు, ఆటోలు, వాహనాలుగా ఏం పనిచేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. మనం ఏమనుకున్నాం, ఫస్ట్ కీటకాలు. ఓకేనా, కీటకాలు అనేవి పరాగరేణువుల్ని వాహకంగా తీసుకెళ్తున్నాయి. మరి విత్తనాలు విత్తనాలు ఈ విత్తనాలు వేరు వేరు ప్రదేశాలకు ఎలా వెళ్తున్నాయి అనేది చూద్దాం. చూడండి, ఒకే ఒక మొక్కకు చెందిన విత్తనాలన్నీ అదే ప్రదేశంలో గనక పడితే, అంటే ఒక ఏరియా ఉంది, ఆ ఏరియాలో అన్ని మొక్కలు, అంటే ఒక మొక్కకు చెందిన విత్తనాలన్నీ అక్కడ, ఒక సపోజు జామ చెట్టు కానీ లేకపోతే యాపిల్ చెట్టు కానీ ఏదైనా సరే, అంటే ఒకే ప్లేస్లో పడ్డాయి అనుకో, ఏమవుతుందో చెప్తున్నాడు. ఒక్కొక్క మొక్కకు చెందిన విత్తనాలన్నీ అదే ప్రదేశంలో పడి అక్కడే పెరిగినట్లయితే సూర్యరశ్మి, నీరు, కాంతి మరియు పెరిగే స్థలం కొరకు వాటి మధ్య తీవ్రమైన పోటీ ఏర్పడుతుంది. నేనంటే నేను అనే ఒక పోటీ ఏర్పడుతుంది. నేను తీసుకుంటాను సూర్యరశ్మిని, నువ్వు తీసుకో. ఇక్కడ సూర్యరశ్మి అంటే ఒక క్వశ్చన్ అనేది కింద మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సూర్యరశ్మిని ఎంత పర్సెంటు మొక్కలు వినియోగించుకుంటాయి, ఎందుకోసము అని అంటే మొక్కలు జరిపే కిరణజన్య సంయోగక్రియ కోసం మొక్కలు ఎంత పర్సెంట్ సూర్యరశ్మిని గ్రహించుకుంటాయి అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆల్రెడీ నేను క్వశ్చన్ రైజ్ చేశాను. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఓకేనా? తీవ్రమైన పోటీ ఏర్పడుతుంది. దాని ఫలితంగా ఆ విత్తనాలు ఆరోగ్యకరమైన విత్తనాలుగా మొక్క సారీ ఆరోగ్యకరమైన మొక్కలుగా పెరగలేవంట. అవును కదా, అక్కడ పోటీ ఎక్కువ ఉంది, క్వాంటిటీ ఏమో తక్కువ ఉంది. కాబట్టి విత్తనాలకు విత్తనాలు అనేవి మొక్కలుగా పెరగడానికి తగినన్ని పోషకాలు లేవు కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యంగా పెరగలేవు. మరి వీటి ద్వారా ఏ మరి ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటో చూద్దాం. విత్తన వ్యాప్తి ద్వారా విత్తన వ్యాప్తి ద్వారా మొక్కలు ప్రయోజనాలు పొందుతాయి. విత్తన వ్యాప్తి ద్వారా అంటే మొక్కలే ప్రయోజనాలు పొందుతున్నాయి అంట. ఎలా? మొక్కకు దాని నుండి ఏర్పడిన కొత్త మొక్కలకు మధ్య సూర్యరశ్మి, నీరు, ఖనిజ లవణాల కోసం జరిగే పోటీని విత్తనాల వ్యాప్తి నివారిస్తుందంట. ఏది? విత్తనాల వ్యాప్తి అనేది నివారిస్తుంది. అంటే నువ్వు ఇక్కడుండు, నువ్వు అక్కడుండు అని విత్తనాలని ఏ విధంగా అయితే మనం ఇలా చల్లుతామో లేకపోతే కొన్ని సుదూర ప్రాంతాలకు పోతాయో అది ఏం చేస్తుందంటే వీటి మధ్య పోటీని తగ్గిస్తుంది. అంతేకాకుండా మొక్కలు సుదూర ప్రాంతాలకు వ్యాప్తి చెంది కొత్త ఆవాసాలను అంటే కొత్త ప్లేసులను ఆక్రమించుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తుంది. ఓకేనా? విత్ మొక్కల విత్తనాలు మరియు ఫలాలు గాలి, నీరు మరియు ఇతర జంతువుల ద్వారా కూడా వ్యాప్తి చెందుతాయంట. ఎలా ఎలా? గాలి, నీరు, గాలి ద్వారా పోతాయి కొన్ని, నీరు ద్వారా కొన్ని పోతాయి, జంతువుల ద్వారా కొన్ని పోతాయి. ఆ విధంగా విత్తనాల వ్యాప్తి అనేది జరుగుతుంది. మునగ మరియు మేపుల్ మొక్కలు రెక్కలు కలిగిన విత్తనాలు. రెక్కలంటే గాలి వస్తే ఎగిరిపోతాయి కదా, కాబట్టి గాలికి వ్యాప్తి చెందే మొక్కలు మొక్కల విత్తనాలకి ఎగ్జాంపుల్స్ ఏంటంటే మీరేమని చెప్పాలంటే మునగ మరియు మేపులు అనేవి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ అని చెప్పాలి. ఓకేనా? గడ్డి జాతి మొక్కలు తేలికైన విత్తనాలు లేదా జిల్లేడు మొక్క కేశాలు కలిగిన విత్తనాలు తేలిగ్గానైనా ఉంటాయి, లేకపోతే జిల్లేడు మొక్క కేశాలు కలిగి ఆ విధంగానైనా ఉంటాయి. పొద్దుతిరుగుడు పొద్దుతిరుగుడు లేని తిరుగుడులోని కేశాలు కలిగిన ఫలాలు గాలి ద్వారా సుదూర ప్రాంతాలకు సుదూర ప్రాంతాలకు ఏమవుతుందనంటే అవి కొనిపోబడతాయి. అంటే గాలి ద్వారా అవి వ్యాప్తి చెందుతాయి. ఓకేనా? కొన్ని మొక్కల విత్తనాలు నీటి ద్వారా వ్యాప్తి చెందుతాయంట. కొన్ని మొక్కల విత్తనాలు గాలి అయిపోయింది, గాలి తర్వాత ఏమొస్తుంది, నీరు ద్వారా అవి వ్యాప్తి చెందుతున్నాయి. కొబ్బరికాయలో వలె స్పాంజ్, కొబ్బరికాయల వలె స్పాంజ్ అంటే కొబ్బరికాయని నీళ్ళలో వేస్తే తేలాడుతూ ఉంటుంది. ఓకేనా? మెత్తటి మరియు పీచు కలిగిన విత్తన కవచ విత్తన కణ కవచం కారణంగా ఈ ఫలాలు లేదా విత్తనాలు నీటి మీద తేలియాడే గుణాన్ని పెంపొందించుకుంటాయి. అంటే నీటి ద్వారా ఈ విత్ ఈ ఫలాలు ఏమవుతాయంటే సుదూర ప్రాంతాలకు ప్రా ట్రావెల్ చేస్తాయి, ప్రయాణిస్తాయి. ఓకేనా? కొన్ని విత్తనాలు జంతువుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. కొన్ని విత్తనాలు దేని ద్వారా వ్యాప్తి చెందుతాయి అంటే జంతువుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. ప్రత్యేకంగా ముళ్ళు లేదా కొక్కెములతో కూడిన విత్తనాలు. అంతే కదా, ఇప్పుడు ఒక జంతువు పోతూ ఉంటుంటే దానికి ఏదైనా విత్తనం అతుక్కోవాలి అని అంటే ఖచ్చితంగా దానికి ముళ్ళు కానీ కొంకెం కానీ ఏదైనా ఉంటే దానికి డైరెక్ట్గా అతుక్కొని ఉంటుంది. అది ఆ జంతువు ఎక్కడ వరకు పోతే అక్కడ ఏమవుతుందని అంటే బహుశా అది కదలటం వల్ల కానీ ప్రయాణించడం వల్ల కానీ అది ఎక్కడో ఒక దగ్గర రాలిపోతుంది, అక్కడ కొత్త మొక్కగా ఏర్పడుతుంది. అంటే విత్తనాలు జంతువుల దేహాలకు అంటిపెట్టుకుని దూర ప్రాంతాలకు మోసుకొని పోబడతాయి. ఇది మొత్తం కాన్సెప్ట్ ఫ్రెండ్స్, ఇది బిట్లు కావు. ఇక్కడి నుంచి మనకి ఏ విధంగా క్వశ్చన్స్ ఇచ్చినా సరే మీరు దాన్ని ఫేమ్ చేయగలుగుతారు. దానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ అటెంప్ట్ చేయగలుగుతారు. ఓకేనా? ఇక్కడ జాందియం మరియు యురేనా ఇవి ముళ్ళు కలిగిన విత్తనాలు. జాందియం మరియు యురేనావి ముళ్ళు కొంకెములతో కూడిన విత్తనాలు. కొన్ని విత్తనాలు ఆకస్మిక కుదుపులో కుదుపులలో ఫలము పగిలినప్పుడు వ్యాప్తి చెందుతాయి. కొన్ని విత్తనాలంట ఆకస్మిక కుదుపులతో అంటే చెట్టును ఎవరినైనా ఊపినా సరే ఆ విధంగా ఏమవుతుందంటే ఫలము పగిలినప్పుడు వ్యాప్తి చెందుతాయంట. తల్లి మొక్క నుండి విత్తనాలు దూరంగా వెదజల్లుతాయి. తల్లి మొక్క నుండి ఏమవుతాయి? విత్తనాలు దూరంగా వెదజల్లుతాయి. ఆముదం మరియు నేల గోరింట మొక్కల విషయంలో ఈ విధంగా జరుగుతుంది. ఏమేమి విషయంలో? ఆముదం మరియు నేల గోరింట మొక్కల విషయంలో ఈ విధంగా అకస్మాత్తుగా కుదుపులతో ఫలం పగిలినప్పుడు ఈ విత్తనాలనే వ్యాప్తి చెందటం ఈ ఆముదం మరియు నేల గోరింటలో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇక్కడతోటి మనకేమవుతుందంటే మొక్కల్లో ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది, లైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది, లైంగిక ప్రత్యుత్పత్తిలో మళ్ళీ ఎన్ని రకాలు, ఆ ఆత్మపరాగ అంటే ఏంటిది, పరపరాగ అంటే ఏంటిది అనేది నేను మీతో డిస్కస్ చేశాను. ఖచ్చితంగా మీరు రి చూడండి, రివిజన్ చూ రివిజన్ కూడా చేసుకోండి. ఓకేనా? నేను ఇంకా వీడియోస్ చాలా ఫాస్ట్గా పెడతాను, ఎందుకనంటే టైం అనేది అవుతుంది కాబట్టి. ఇప్పుడు సెవెంత్, ఇది సెవెంత్ సెకండ్ లెసన్, ఇది సెవెంత్ పార్ట్ టూలో సెవెన్ సెకండ్ సెకండ్ లెసన్ ఇది. దీని తర్వాత చలనం మరియు కాలం తర్వాత దీని తర్వాత ఏముంది, కాన్ కాలం మరియు ప్రమాణం. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, విద్యుత్ ప్రవాహం మరియు దాని ప్రభావాలు, ఈ సింబల్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ పీడిఎఫ్ పెట్టమని చాలామంది నన్ను అడుగుతున్నారు. ఈ వీడియో చూస్తున్న అభ్యర్థులకి నేను చెప్పేది ఏంటంటే ఒకటి మరియు రెండో తారీఖుల్లో ఖచ్చితంగా పీడిఎఫ్ అనేది మీకు అందిస్తాను. ఎందుకనంటే ఈ బుక్ అనేది నేను చదివి చదివి